తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. రేవతి మరియు అశ్విని నక్షత్రాలు ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. రేవతి నక్షత్రం ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. గెలుపు అపజయం. పింగ్లావన్ని గౌడు కోడని, కోడి డాగని, కాకి డాగ మరియు పింగ్లా మీద, పసుపు రంగు కోడి డాగ మరియు పింగ్లా మీద, నెమిలి డాగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అశ్విని నక్షత్రం ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి డాగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్ర ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆదివారం శుక్లపక్షం. శుక్లపక్షాన్ని మనం వెన్నెల పక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకిడాగలు అంటే ఏ విధంగా ఉండాలంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుము మీద లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ కలిగిన కోడి కాకిడాగలు మాత్రమే ఈ పందాలు ఎక్కువగా వినియోగించుకోవాలి. ఇవి ఒక రకంగా కోడి కాకులుగా కూడా పోట్లాడడానికి అవకాశాలని ఉంటాయి. కోడి నెమిలి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం తెలుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ కోడి నెమిళ్ళ మీద తొంభై తొమ్మిది శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగోడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలో తోకలో కోడిచూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ కోడి డేగ మీద ఎనభై శాతం వరకు. కాకినెమిలి నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ అంటే మనం కాకిడాగ పందెంలో వినియోగించుకున్న కాకిడాగలు మూడు వంతులు కాకిగుండి మూడు వంతులు కాకిగుండి ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇలాంటి కాకిడాగలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించు. కానీ కాకిడాగ పందెంలో వినియోగించుకున్న కాకిడాగ మసర కాకిడాగలు అవుతే ఎదర బోర మీద పూర్తిగా నలుపు అనేది ఉండాలి, ఏ మాత్రం కూడా డాగ గోడ ఉండకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. కోడి నెమల మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకినెమల మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డాగోడు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ కలిగిన డాగ విజయం తొంభై శాతం, కోడి నెమల మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమల మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కాకి విజయం ఎనభై శాతం, నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ చూసినా కూడా కోడి చూపు లేని కాకి మీద కాకిలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుము మీద లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకిడాగ పశ్చిమున్న కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి కాకిడాగలు అందుబాటులో లేనప్పుడు మూడు వంతులు కాకుంటే ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని కూడా మనం మసరు కాకిడాగలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर भी हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेनिंग होना, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकता है। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. మనం ఈ నెమిలి పింగళ పందెం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ నెమిలి పింగళలో ప్రధానంగా తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధిస్తాయి, రసంగులు విజయాలు సాధిస్తాయి, మెరుపుగల కాకిడాగలు విజయాలు సాధిస్తాయి. కేవలం ఆదివారం రోజు మాత్రమే ఈ మూడు రంగులు కూడా సమాన బలాలు కలిగి ఉంటాయి. మూడు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. నెమిలి పింగళ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడుండి, మెడలో నలుపుండి, నడుము మీద నలుపుండి, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసిమున్నవి తెల్ల నెమిలి పింగళాలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కాకి అంటే పూర్తిగా నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకి మీద తొంభై శాతం వరకు. కోడి డాగ అంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం డాగ్ గోడు ఉండి మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ కలిగిన కోడి డాగ మీద ఎనభై శాతం వరకు. కోడి కాకి అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన మసర కాకిడాగ పశ్చిమ కలిగిన కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ అంటే ఇవి కోడి పింగళాల్లో కూడా ఉపయోగపడతాయి. తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం నలుపు తెలుపు ఉండి మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమన్న కూడా కోడి నెమిలి పింగళాలుగా వస్తాయి. అంటే ఇవి కూడా కోడి నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి నెమిలి పింగళాలు ఇవి అంతగా వినియోగించుకోకూడదు. ఇంకా బాగా మనకి పందాలు అవసరము వేసుకోవాలి అని అనుకున్నప్పుడు కోడి డేగల మీద, కాకుల మీద, కోడి కాకుల మీద మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగుల మీద వినియోగించుకోకూడదు. తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం పిచ్చుకగూడ లేకపోతే పింగళ బరకుండి మెడలో కోడి చూపుండి, నడుము మీద కోడి చూపుండి, రెక్కలపైన నడుము పైన మెడపైన పశ్చిమ కలిగినవి కోడి పింగళాల్లో ఉపయోగపడతాయి. మెడలో లైట్ తెలుపుండి నలుపున్న వాటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాబట్టి ఈ రెండింటిని కూడా మీరు వినియోగించుకో. కాబట్టి ఇలాంటి వాటిని వినియోగించుకుంటే మాత్రం జాగ్రత్త వహించాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్ర రసంగి తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన ఎర్ర పశ్చిమ కలిగిన రసంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ ఎర్ర కాకిడాగ లేకపోతే మిరపకల్ల కాకిడాగ అంటారు. తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం నలుపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడ పైన బాగా డాగ పశ్చిమ అనేది ఉన్న వాటిని మనం ఎర్ర ఎర్ర కాకిడాగలుగా గుర్తిస్తాం. మిరపగల కాకిడాగలు కూడా అని అంటారు. ఇలాంటివి కూడా ప్రత్యేకించి ఆదివారం రోజు వెన్నెల రెండో జాములో నెమిలి పింగళ పందాలు వీటి ఇవి కూడా ఉపయోగపడతాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ అంటే నెమిలి పింగళ పందెంలో వినియోగించుకున్న పింగళాలు ఏ విధంగా ఉండాలి అంటే ఎర్రబొట్లు ఉంటే డేగా పింగళాలు మరియు కోడి పింగళాలు ఉపయోగపడతాయి. అదేవిధంగా నల్లబొట్లు ఉంటే కాకి పింగళ మరియు కోడి కాకి పందెంలో వినియోగించుకుంటారు. నెమిలి పింగళ పందెంలో వినియోగించుకున్న పింగళాకి కేవలం నెమిలి కకిరాయకలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు. ప్రధానంగా ఈ మూడు రంగులు కూడా విజయాలు సాధిస్తాయి. అన్నిటికన్నా కూడా తెల్ల నెమిలి పింగళాలను మనం వినియోగించుకోవటం వల్ల రంగులో ఏ మార్పులు లేకపోతే ఇవి కొంచెం అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. రసంగులు విజయాలు సాధిస్తే మెరుపు కాకిడాగలు కూడా విజయాలు సాధిస్తాయి. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ కలిగిన తెల్ల నెమిలి పింగళాలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా రసంగులు మరియు మెరుపు కాకిడాగలు ఉంటాయి. వాటి యొక్క కదిలి వాటి యొక్క కదలికలు అంటే వాటి యొక్క కదలికల మీద కూడా విజయ విజయాలు అపజయాలు వాటి బలాల మీద కూడా ఆధారపడి ఉండటానికి అవకాశాలు ఉంటాయి. सुबह साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे का बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद काला सफेद काला बॉल कॉम्बिनेशन में होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर सफेद कलर सफेद कलर में मोर कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके भी आप जीत हासिल करने में मदद हो सकता है। మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడిడాగ. కోడిడాగ పందెంలో బాగా పశ్చిమ కలిగిన సీతువాలు అంటే ఎదర బోర మీద ఎర్రగౌడు డేగ పశ్చిమ కలిగి రెక్కలపైన నడుము పైన మెడపైన బాగా డేగ పశ్చిమ కలిగిన డేగలు, మెడలో కోడిచుపు నడుమే కోడిచుపున్న మెరుపు గల సీతువ సీతువాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. కాకి కాకి మీద తొంభై శాతం వరకు కాకి మీద తొంభై శాతం వరకు, తెల్ల నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం. అంటే కోడి రసంగిని వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించవచ్చు. ఎప్పు ఎలా అంటే రెక్కల పైన నడుము పైన మెడ పైన డాగ పశ్చిమ ఉండే మెడలో కోడిచు కోడి రసంగులను కూడా మనం వినియోగించుకోవచ్చు. బాగా పశ్చిమ కలిగిన సీత్వాలను కూడా వినియోగించవచ్చు. ఈ రెండు ఆదివారం రోజు ప్రత్యేకించి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి.
సీతువాకి ఏమాత్రం పసిం తక్కువ ఉన్నా సరే కోడి రసంగా అనేది అతి సులువుగా విజయం సాధిస్తుంది. బాగా సీతువాకి హెవీ పసి ఉన్నప్పుడు మాత్రమే కోడి రసంగ మీద విజయం సాధిస్తుంది, లేకపోతే విజయం సాధించదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డాగ విజయం తొంభై తొమ్మిది శాతం, తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డాగ గోడు, మెడలో కూర్చుకు, నడుము మీద కూర్చుపు, రెక్కల తోకలు కూర్చుకుంటే రెక్కల పైన నడుము పైన మెడపైన డాగ వేసుకున్న కోడి డాగ మీద విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డాగ గోడు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పసుమున్న డాగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో కోడి సీతువాలు అంటే డాగ పశువు కలిగిన సీతువాలు విజయాలు సాధిస్తే, అదేవిధంగా కోడి రసంగులు కూడా ఎక్కువగా విజయాలు సాధించుంటే కక్కిరలను వినియోగించుకుంటే పర్ఫెక్ట్ కక్కిరాయి అని అనుకున్నప్పుడు మాత్రమే వినియోగించుకోవాలి. సీతువ గురించి మనం ఫస్ట్ మాట్లాడదాం. తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం ఎరుపు అనేది ఉండాలి. ఎరుపు అనేది ఉన్నప్పుడు మాత్రమే ఇది కోడి డాగ పందెంలో వినియోగించుకోవాలి. ఎదర బోర మీద ఎరుపు లేకపోతే మీరు వినియోగించుకోకూడదు. రెక్కల పైన నడుము పైన మెడ పైన బాగా డాగ పశువు ఉండి మెడలో కోడ్చుకు నడుము మీద కోడ్చుకుంటాం వల్ల సీతు వాళ్ళని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి రసములు కూడా విజయాలు సాధిస్తాయి. రెక్కల పైన నడుము పైన మెడ పైన బాగా డాగ పశువు ఉండి మెడలో కోడ్చుకు నడుము మీద కోడ్చుకున్న కోడి రసములు కూడా వినియోగించుకోవచ్చు. కోడి కక్కిరాయలను మనం వినియోగించుకుంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మీద డాగ గోడు అనేది కంపల్సరీగా ఉండాలి. ఎదర డాగ గోడు లేకపోతే వినియోగించుకోకూడదు. ఎదర డాగ గోడు లేకపోవటం వల్ల కోడి పింగళాలోనో మరియు డాగ పింగళాలో ఉపయోగపడే కక్కిర అవుతుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎదర బోర మీద డాగ గోడు ఉండటం వల్ల మెడలో కోడుచుకు నడుము మీద కోడుచుకు రెక్కల పైన నడుము పైన మెడపైన ఎరకక్కిరే పశ్చిమ కలిగిన వాటిని కూడా మనం ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. पौने ग्यारह बजे से लेकर सवा एक बजे के बीच में इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा में लाल कलर का लाल कलर होना चाहिए। सफेद मुर्गा में लाल कलर होना चाहिए, आगे हिस्सा पूरा पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर ज्यादा लाल कलर होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। अगर दूसरा इमेज में दिखाई दे रहा है इस प्रकार का मुर्गा को में सफेद लेग होना चाहिए, आगे हिस्सा में लाल होना चाहिए। अगर लाल नहीं होने से इसको इस्तेमाल नहीं करना है। अगर आगे हिस्सा में लाल है, गर्दन के अंदर सफेद है, कमर के ऊपर सफेद है, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होने से भी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकता है। నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులను వినియోగించుకోవచ్చు, శుద్ధ కాకినెమిలి కూడా వినియోగించుకోవచ్చు. కాకినెమిలి పందెం రెండు విధాలుగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు కూడా కాకినెమళ్ళు, శుద్ధ కాకినెమళ్ళు ఎక్కువ విజయాలు సాధిస్తే మూడు గంటల తర్వాత కాకినెమళ్ళు లైట్ కోడి చూపు అనేది విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీరన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమల అబ్రాసు, కాకినెమళ్ళు ఇవి కాకినెమలుగా పోట్లాడితే కాకి ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమలకి ఏమాత్రం చిన్న చిన్న తెలుపులు ఉన్నా సరే ఇవి కాకినెమళ్ళు అవుతాయి. అవి కోడి కాకినెమళ్ళు అవి అపజయం పాలవుతాయి. కాకినెమలు అబ్రాసులు విజయాలు సాధిస్తాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు. కోడి పింగళ అంటే తెల్ల కక్కిరాయలు కానీ ఇలాంటి నల్ల కక్కిరాయలు కానీ కోడి పింగళాలు వస్తాయి. వీటి మీద కూడా ఎనభై శాతం వరకు. పింగళ అంటే ఎర్రబొడ్లు పింగళ అని అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. విజయం డెబ్బై ఐదు శాతం. కాకినెమలి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం. నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం రసంగి, నెమిలి నెమిలి పసిమి, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసిమి ఉన్న కాకినెమలి రసంగులను విజయం తొంభై తొమ్మిది శాతం. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసిమున్న కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, ఎక్కడ చూసినా నలుపున్న కాకిలు. వీటికి నెమిలి పశ్చిమ తగిలితే ఇవి కూడా కాకినెమలుగా పోట్లాడతాయి. కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి మూడు గంటల రెండు గంటల యాభై నిమిషాల నుంచి మూడు గంటల టైంలో తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ ఉన్న కోడి నెమళ్ళను కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమలి పందెంలో కోడి నెమలి అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ ఉన్న కాకినెమళ్లను రెండు గంటల యాభై నిమిషాల లోపు వినియోగించుకోవాలి. రెండు గంటల యాభై నిమిషాల తర్వాత ఇలాంటి కోడి నెమళ్ళను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे का बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना, पंखा में पूंछ में भी सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शेनिंग होना चाहिए। तभी इस कलर का मुर्गा को पौने तीन बजे से लेकर साढ़े तीन बजे के बीच में इस्तेमाल करना चाहिए। अगर सवा एक बजे से लेकर पौने तीन बजे के बीच में हमने काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कहीं भी, भी सफेद नहीं होना चाहिए। उस प्रकार का मुर्गा को इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकते हैं। ఐదవ జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళాలో ప్రత్యేకించి ఆదివారం రోజు తెల్ల కక్కిరాయలు, అదేవిధంగా నల్ల కక్కిరాయలు ఇవి కోడి పింగళాలకు ఎక్కువగా ఉపయోగపడతాయి. కల కాబట్టి ఇలాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. శుద్ధ కాకినెమలి, కాకినెమలి ఏ మాత్రం కోడి చొప్పున కోడి పింగళాకు వస్తుంది కాబట్టి శుద్ధ కాకినెమల మీద విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కోడి కాకినెమలి అంటే ఎదర పిచ్చుక గోడు ఉండటం వల్ల పింగళాకు గాను, మెడలో కోడి చూపు నడుమే కోడి చూపు ఉండటం వల్ల కోడి పింగళాకు గాను ఇలాంటి నెమళ్ళు ఉపయోగపడతాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీత్వ, కోడి పింగళ పందెంలో సీత్వాలను వినియోగించుకో కాకుల మీద మరియు డేగల మీద కాకినెమల మీద మాత్రమే వినియోగించుకోవాలి, మిగతా రంగుల మీద వినియోగించుకోకూడదు. కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి పింగళ అబ్రాస్, ఈ అబ్రాసులు కూడా ఆదివారం రోజు ప్రత్యేకించి ఉపయోగపడతాయి. ఇవి కూడా కోడి పింగళ పందాల్లో ఉపయోగపడతాయి. ఇలాంటి వాటిని కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి మీద కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి పింగళ పందెంలో ఈ ఇలాంటి ఈ గెరట మైలాలు అంటారు, ఇవే విధంగా కకిరాలను, ఇలాంటి వాటిని కూడా మనం కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో ప్రత్యేకించి తెల్ల కక్కిరాలను, ఇలాంటి నల్ల కక్కిరాలు, మెడలో కోడి చూపు మూడు వంతుల పైభాగం ఉన్న కోడి చూపు ఉన్న వాటిని కూడా మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆదివారం రోజు కక్కిరాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. साढ़े तीन बजे से लेकर छह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद होना चाहिए, गर्दन के अंदर सफेद होना, कमर के ऊपर सफेद होना, पक्का के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर वो सफेद कलर का भी होने से भी चलेगा और काला कलर को भी होने से भी चलेगा। ये दो इमेज में दिखाई दे रही है, दोनों इमेज वाला मुर्गा को भी इस्तेमाल करके भी आप जीत हासिल करने में मदद हो सकता है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ జీర్ణశక్తి కొరత అంటే పందెంలో విజయం సాధించొద్దని కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.